అధ్యక్షులుగా ఎవరు ఉన్నా బీజేపీ పార్టీకి కార్యకర్తలే నిజమైన నాయకులు అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అధ్యక్షుడిగా నేను ఉన్నా, మరొకరు ఉన్నా కార్యకర్తలే పార్టీకి వెన్నెముక అన్నారు. పద్నాలుగు కోట్ల మంది సభ్యులు కలిగిన బీజేపీ పార్టీలో సభ్యత్వం కలిగి ఉండడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని అన్నారు. ఎవరు అధ్యక్షులుగా ఉన్నా మనమంతా ఐకమత్యంతో, అంకితభావంతో పనిచేయాల్సిన అవసరం ఉంది అన్నారు. పార్టీ అధ్యక్షుడు అయినంత మాత్రాన మాకేమీ కిరీటాలు రావని, బాధ్యతలన్నీ అధ్యక్షుడిపైనే వదిలేసి లేదన్నారు. ఇంతకాలం సమిష్టిగా పనిచేశామని, ఇకపై కూడా సమిష్టిగా పనిచేయాలని పిలుపు ఇచ్చారు. తెలంగాణ అసెంబ్లీపై కాషాయ జెండా ఎగురవేయడమే ఏకైక లక్ష్యం అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర అధ్యక్షుడిగా రామచందర్రావు ఎంపిక ప్రకటన కార్యక్రమంలో మాట్లాడిన కిషన్ రెడ్డి దేశ ప్రజలు, బీజేపీ జాతీయ నాయకత్వం తెలంగాణ వైపు చూస్తుందని, అన్నిటికీ మించి తెలంగాణలోని మారుమూల ప్రాంతాల్లోని గ్రామీణ ప్రజలు కమలం పువ్వు జెండా వైపు చూస్తున్నారు అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు ముందు మీ సంగతి చూసుకోండి. బీజేపీపై విమర్శలు చేస్తున్న వారికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదని కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యారని కాంగ్రెస్ అంటుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మ కుమ్మక్కు అయిందని బీఆర్ఎస్ ప్రతిరోజు విమర్శలు చేస్తున్నారు. కానీ మాకు ఎవరితోనూ కుమ్మక్కు అయ్యే అవసరం లేదు. మేం కుమ్మక్కు అయ్యేది తెలంగాణ ప్రజలతో మాత్రమే అన్నారు. కిషన్ రెడ్డి, రాహుల్ గాంధీ, కేసీఆర్ ఎవరి దయాదాక్షిణ్యాలతో మేము గెలవలేదు. మా కార్యకర్తల కష్టం, తెలంగాణ ప్రజల ఆశీస్సులతో మాత్రమే గెలిచాం. ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తామన్నారు. బీజేపీపై అర్థం పర్థం లేకుండా రన్నింగ్ కామెంట్స్ చేస్తున్న సన్నాసులకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదని, సమాధానం చెప్పుకునే అవసరం ఎవరికైనా ఉంది అంటే అది నా తెలంగాణ ప్రజలకు మాత్రమే అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలకు అండగా నిలిచిన వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు. మా పార్టీ అధ్యక్షుడు ఎవరు ఉండాలో మా పార్టీ, మా కార్యకర్తలు నిర్ణయిస్తారు. కానీ మా పార్టీ అధ్యక్షుడి నియామకంపై బీఆర్ఎస్, కాంగ్రెస్ మాట్లాడుతున్నారు. మా ముందు మీ పార్టీల సంగతి చూసుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ కాళ్ల కింద భూమి కదులుతుందన్నారు. పదేళ్లు రాష్ట్రాన్ని దోచుకున్న వారు ఇప్పుడు పోటీపడి రాష్ట్రాన్ని దోచుకుంటున్న వాళ్ళు బీజేపీ.